బేతాళ కథలు విధి వంచితుడు పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకొని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు అప్పుడు శవంలోని బేతాళుడు రాజా నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా విధి నిర్ణయించిన విధంగానే చివరకు జరుగుతుంది అందుకు నిదర్శనంగా నీకు దృఢోద్యముడి వింత కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు సి సింధూ నది తీరాన బ్రహ్మస్థలి అనే గ్రామంలో వేదశర్మ అనే బ్రాహ్మణుడు ఉండేవాడు ఆయనకు నాలుగు వేదాలు తెలుసును ఈయన వద్ద ఒక శిష్యుడు ఉండేవాడు అతను వేదాధ్యయనంలో అంతులేని పరిశ్రమ చేసి దృఢోద్యముడు అనే పేరు సంపాదించుకున్నాడు దృఢోద్యముడు తిండికి బట్టకు అయ్యే ఖర్చులు భరించినవాడు తమోపేదకుడు అనే గృహస్థు దృఢోద్యముడు భిన్నత మనసు కలిగినవాడు ఈ విధంగా దృఢోద్యముడు అమిత దీక్షతో అధ్యయనం చేసి పది ఏళ్లలో నాలుగు వేదాలు అభ్యసించాడు ఒకరోజు రాత్రి భిన్నతమసుడు దృఢోద్యముడితో మాట్లాడుతూ నాకు ఈ విశాలమైన ఇల్లే కాక విస్తారమైన ఆవుల మందలు గేదెల మందలు పొలాలు బానిసలు స్త్రీజనము రక్షకులు కూడా ఉన్నారు నేను ఎంతో పాండిత్యం సంపాదించి ఉండి కూడా జన్మత కర్షకుణ్ణి కావటం చేత నా జ్ఞానాన్ని ఉపయోగపరచలేకపోయాను ఇప్పుడు వృద్ధాప్యం వచ్చేసింది మహర్షులు చెప్పినట్టు నా మిగతా జీవితాన్ని తీర్థయాత్రలలో గడప నిశ్చయించాను ముక్తి కోరినవాడు వారణాసి వద్ద అభిముక్తం సేవించాలి నాకున్నదంతా నీకే ఇచ్చేస్తాను తీసుకో అన్నాడు దృఢోద్యముడు అందుకు ఒప్పుకొని మర్నాడు తన గురువు వద్ద తమో భేదకుడి వద్ద సెలవు పుచ్చుకొని వచ్చి ఆస్తిని దానంగా పుచ్చుకుంటానన్నాడు అయితే మర్నాడు భిన్నతమసుడు ఎంతసేపు ఎదురు చూసినా దృఢోద్యముడు రాలేదు మధ్యాహ్నం కూడా అయ్యేసరికి భిన్నతమసుడు అతన్ని వెతుక్కుంటూ వెళ్ళి అతను తమోభీదకుడి ఇంటి ముందు తారట్లాడ ఉండటం చూసాడు నేనింకాడి వద్ద సెలవు పుచ్చుకోలేదు ఇంట్లో అందరూ హడావిడిగా ఉన్నారు కారణం తెలియదు అన్నాడు దృఢోద్యముడు భిన్నత మసుడుతో భిన్నత మసుడి నవ్వి తమోేదకుడి భార్య ప్రవి ప్రసవించబోతున్నది అందుకే ఆ హడావిడి ఆమెకు ఆడపిల్ల పుడుతుంది నువ్వు ఆమెను పెళ్లాడతావు ఆమె కులం చెడుతుంది అని చెప్పి వెళ్ళిపోయాడు ఇది విని దృఢోద్యముడికి కంగారు పుట్టింది తమోభేదకుడికి నిజంగా ఆడపిల్లే పుడితే భిన్నతమసుడు చెప్పిన మిగిలిన రెండు విషయాలు కూడా నిజమవుతాయని అతనికి తోచింది అతను ఇలా అనుకుంటూ ఉండగానే తమోవేదకుడు చీ ప్రారబ్ధం అనుకుంటూ బయటకు వచ్చాడు ఆయనకు ఆడపిల్లే పుట్టింది భిన్నతమసుడు చెప్పిన విషయాలు అబద్ధం చేసి తాను ఆప అపిష్టి పిల్లను పెళ్లాడకుండా ఉండగలందుకు దృఢోద్యముడు మర్నాడే బయలుదేరి సింధు తీరాన్ని వదిలేసి పాటు నానా దేశాలు సంచారం చేసి చివరకు గంగా తీరానికి వచ్చాడు ఒకనాడు అతను ఒక బ్రాహ్మణ గ్రామం చేరి ఒక ఇంటికి వెళ్ళి అక్కడ కనిపించిన వృద్ధురాలితో అమ్మ కాసిన్ని మంచి నీరు ఇప్పించండి అన్నాడు ఆ వృద్ధురాలు అమ్మ తమాలిక ఒక పీటా చెంబుతో నీళ్లు తీసుకురా తల్లి అని కేక పెట్టింది లోపల నుంచి ఒక పిల్ల వచ్చింది ఆమె నల్ల దుస్తులు ధరించి మెల్ల కళ్ళతో ఒకేసారి అన్ని దిక్కులా చూస్తూ కుంటిగా నడుస్తూ ఒక చేతిలో పీట ఇంకో చేతిలో నీళ్ల చెంబు పట్టుకొని వచ్చింది కూర్చో అంటూ ఆమె పీట వేయబోయి చెంబుని కింద వేసింది అదేం పనే అమ్మ మళ్ళీ చెంబుతో నీరు పట్టుకురా అన్నది వృద్ధురాలు దృఢోద్యముడు విశ్రాంతిగా కూర్చున్న మీదట ఆమె అతన్ని ఏ దేశం నుంచి వస్తున్నావు ఎక్కడికి పోతున్నావు అని అడిగింది అన్ని దేశాల నుంచి వస్తున్నానని చెప్పచ్చు ఏ బ్రాహ్మణ గ్రామంలోనన్నా స్థిరపడి పిల్లలకు చదువు చెబుతూ జీవితం వెళ్ళబుచ్చుదాం అనుకుంటున్నాను అన్నాడు దృఢోద్యముడు అయితే నువ్వు మరెక్కడికి పోనవసరం లేదు చదువులో పెట్టవలసిన వాళ్ళు నా మనములు ఇద్దరున్నారు వాళ్లకు నువ్వు కావాలి నీకు వాళ్ళు కావాలి అన్నది వృద్ధురాలు దృఢోద్యముడు సరేనని ఆ గ్రామంలోనే ఉండిపోయి రెండేళ్లపాటు ఆవిడ మనుమలిద్దరికీ చదువు చెప్పాడు ఇంతలో ముసలావిడికి ఒక ఆలోచన వచ్చింది తమాలికకు పెళ్ళీడు వచ్చింది ఆమెను దృఢోద్యముడికే ఇచ్చి చేస్తే సరిపోతుంది అని దృఢోద్యముడు కొంచెం ఆలోచించి ఈ పెళ్లికి ఒప్పుకున్నాడు ఎక్కడో పడమటి సముద్ర తీరాన ఉన్న తమోభేదకుడి పాపిష్టి కూతురుతో పెళ్ళి తప్పించుకోవడానికి ఇదే మంచి మార్గంగా కనబడింది అందుచేత అతని తమాలికను పెళ్లాడేశాడు ఒక సంవత్సరం గడిచింది ఒకరోజు తెల్లవారుజామున తవా తమాలిక లేవటం చూసి దృఢోద్యముడు తమాలికను మీ ఇంటి పెద్ద ఎవరు ఆ ముసలావిడ నీకు ఏమవుతుంది నా దగ్గర చదువుకునే కుర్రాళ్ళెవరు అని అడిగాడు తమాలిక గట్టిగా నిట్టూర్చి తన చరిత్ర ఇలా చెప్పింది ఈ ముసలావిడ భర్త సంపన్నుడు దానశీలుడు వాళ్లకు ఒక కూతురు ఉండేది ఆమెను తండ్రి తన శిష్యుడికే ఇచ్చి చేశాడు పెళ్లి కాక పూర్వం ఎంతో వినయంగా ఉండిన ఆ శిష్యుడు అల్లుడయ్యాక అత్తమామల పట్ల కర్కోటకుడిగా తయారయ్యాడు తర్వాత అతను తన భావమరితితో తగాదా పెట్టుకుని సింధూ ప్రాంతానికి వెళ్ళిపోయాడు అక్కడ అతను బ్రహ్మస్థలి అనే గ్రామంలో నివాసం ఏర్పాటు చేసుకొని వైదిక కర్ జరిపిస్తూ వచ్చాడు కొంతకాలానికి అతనికి ఒక పాపిష్టి కూతురు యములవాళ్ల లాంటి ఇద్దరు కవల కొడుకులు పుట్టారు నేనే ఆ కూతురును నీ శిష్యులైన తొర్రమితి పిల్లలు నా తమ్ముళ్ళు మాకు మా అమ్మా నాన్న బాగా తెలియదు నదికి వరదలు వచ్చి సింధు దేశం జలమైపోయినప్పుడు చిన్నపిల్లలుగా ఉన్న మమ్మల్ని మా అమ్మమ్మ దగ్గరికి పంపేశారు దృఢోద్యముడి గుండెలో బాణం తగిలినట్టయింది భిన్నతమసుడి రెండో జోస్యం కూడా నిజమైంది కనీసం మూడోదైనా అబద్ధం చేద్దామని దృఢోద్యముడు కాశీకి బయలుదేరాడు పుణ్యతీర్థాలు సేవించి జీవితమంతా పుణ్యం సంపాదించడానికి అతను నిశ్చయించుకున్నాడు పన్నెండేళ్ల అనంతరం అతను కాశీ చేర వస్తుండగా ఒక మహాపాస తుప్పుడు పుర్రెలమాల ధరించి తాగి తూలుతూ రావటం అతనికి కనిపించింది అతని వెనుకగా ఒక కాపాలిని తాను కూడా తప్పతాగి పాములాగా మెలికలు తిరిగి నడుస్తున్నది చింతనిప్పుల్లాగా ఉన్న ఆమె కళ్ళు మెల్లకళ్ళు కాపాలిని త్వరగార అవి ముక్తంలో ధూపకాలం మించిపోకూడదు మహాశివుణ్ణి హం హం అని అర్చించి మద్యం తాగాలి అని పాసుపతుడు కాపాలిని తొందర చేస్తున్నాడు ఇంతలో ఆ స్త్రీ దృఢోద్యమును చూసి తన భర్తగా గుర్తించి కెవ్వెనారిచి అతని కాళ్ల మీద పడిపోయింది చుట్టూ జనం మూగారు తమాళిక తన భర్తతో నీ వేదాధ్యయనం ఏమయ్యింది నిత్యాగ్నిహోత్రం ఏమయ్యింది పితృతర్పణాలు ఏమయ్యాయి నన్ను విడిచిపెట్టేసి నేను చెడిపోవటానికి కారకుడు అయ్యావు అని నిందించింది చుట్టూ చేరిన వారిలో బ్రాహ్మణులు దృఢోద్యముని ప్రశ్నించి కమాలిక ఆరోపణలు నిజమని గ్రహించి నువ్వు పాశుపతుడి వెంట ఉంటావా భర్త దగ్గరికి వస్తావా అని అడిగారు ఆమా భర్త దగ్గరికే పోతానన్నది అప్పుడు బ్రాహ్మణులు దృఢోద్యమంతో ఈమె పతనం కావడానికి కారకుడివి నువ్వే ప్రాయశ్చిత్తాలు మేము చెబుతాం నువ్వు ఈమెను భార్యగా స్వీకరించవలసిందే అన్నారు దృఢోద్యముడు అలాగే చేశాడు బేతాళుడు ఈ కథ చెప్పి రాజా దృఢోద్యముడికి కలిగిన అనుభవాలకు కారకులెవరు విధి నిర్ణయమా దృఢోద్యముడి ప్రవర్తన అతను భిన్నతమసుడి జోస్యం నమ్మినట్ట నమ్మనట్ట ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు దానికి విక్రమార్కుడు దృఢోద్యముడి భిన్నతమనుడి జోస్యం నమ్మబట్టే అతను దాని నుండి తప్పించుకోవడానికి నానా యాతనలు పడ్డాడు నమ్మకం లేనివాడైతే ఆ జోస్యాన్ని నిర్లక్ష్య చేసి తన మానాన తాను జీవించి ఉండేవాడే వెన్నతసుడు జోస్యం విధి నిర్ణయాన్ని చెప్పిందే గనక విధి నిర్ణయం అమలు జరిగిందనాలి అయితే విధి నిర్ణయం పూర్తిగా దృఢోద్యముడి నిర్ణయాల ద్వారానే అమలు జరిగింది తమాలికను తాను పెళ్లి చేసుకోకుండా ఉండాలంటే అతను పారిపోవటానికి బదులు ఆమెకు సాధ్యమైనంత దగ్గరలో ఉండాలి ఆమెను పెళ్లాడిన ఏడాదికి అతను ఆమె పూర్వాత్రాలు కనుక్కోవటం కూడా అతని పొరపాటే వాటిని అతను ముందుగానే తెలుసుకుని తెలుసుకున్న తర్వాత అతను పారిపోవటం తప్పని తమాలిక పది మంది ఎదుట నిరూపించింది భర్త విడిచిన స్త్రీ పతితరాలు కాకేం చేస్తుంది చివరికి కూడా ఆమె అతనితోనే ఉండ కోరింది అంటే ఆమె పతితరాలు కావటానికి కారణం ఆమె దుర్బుద్ధి కాదని స్పష్టం అవుతున్నది అందుచేత దృఢోద్యముడిది పూర్తిగా స్వయంకృత అపరాధమే అన్నాడు రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడి సమంత సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు